అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు రోజుల్లో పంపిణీ చేసేటువంటి మే నెల పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీసీఎస్ జవహర్ రెడ్డి గారు మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వచ్చే నెల పెన్షన్లు అయితే వీరికైతే ఇంటి వద్దకే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక వీరికైతే మనకు నేరుగా అకౌంట్లోకి అయితే వేస్తాము. ఇక వీరందరూ కూడా ఇలా చేయండి అని కూడా ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల మనకు మరొక పది రోజుల్లో ఎన్నికలు అయితే జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్లకు సంబంధించి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఆదేశాలతో. కాబట్టి మనకు మే నెల పెన్షన్లకు సంబంధించి మే నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసే ఈ విధంగానే ఉంటుంది లైక్ బటను, లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసేయండి ఆ బాణం గుర్తు పైన నొక్కి. అంతేకాకుండా వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నా, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే చూస్తూ ఉంటే కూడా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్లకు సంబంధించి మనకు గతంలో వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారని, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని గతంలో అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ నిన్నటి రోజున విడుదల చేసినటువంటి మేనిఫెస్టో పూర్తి భిన్నంగా ఉందండి. ఇందులో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లు అయితే మూడు వేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇందులో ఒక ఇంకో విషయం ఏంటంటే వికలాంగులందరూ కూడా బాధపడుతున్నారండి. ఈ విషయాన్ని మీరు ఈ వీడియోను మీరు ఎంతమందికి షేర్ చేస్తే మనకు అంత త్వరగా రీచ్ అయ్యి మనకు ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళి ఖచ్చితంగా వికలాంగులకు పెన్షన్ పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైతే చూస్తున్నారో వీడియోను వారందరూ కూడా వీడియోను షేర్ చేసి లైక్ చేసేయండి వీడియోని. ఇక వికలాంగులకైతే మనకు ఇప్పుడైతే ఏదో కామన్గా మూడు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక వికలాంగులందరూ కూడా ఏమంటున్నారంటే మాకు మూడు వేలు కాదు, మాకు ఇంకా ఎక్కువ పెన్షన్ ఇవ్వాలి, మాకు దీనిపైన ఆధారపడి ఉంటాము, ఎటువంటి పని చేసుకోలేము, ఇక అందరికీ ఇచ్చినటువంటి ఇచ్చినట్టుగానే మాకు కూడా పెన్షన్ ఇస్తే ఏం బాగుంటుంది, ఇది కొంచెం ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియజేయండి అన్న అని కూడా మన ఛానల్ ద్వారా కామెంట్స్ రూపంలో అడగడం జరిగింది. ఇక మన ఛానల్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, నిజంగానే వికలాంగులు ఒకరి మీద ఆధారపడి ఉండాలి కాబట్టి వారి కుటుంబంలోనే వారు భారంగా ఉంటారు కాబట్టి వారికి పెన్షన్లు పెంచే ఆలోచన మన సీఎం గారు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మన ఛానల్ తరపున కూడా మనకు ఇప్పుడైతే అడుగుతూ ఉన్నాను. కానీ ఇప్పుడు ఎందుకంటే ఎన్నికల సమయము, మనకు వారి ఇష్టం అనమాట. అది ఎన్నికల మేనిఫెస్టో వారు ప్రకటించడం జరిగింది. ఇక మేనిఫెస్టోలో ఈ అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. అది కూడా అండి ఇప్పుడైతే ఇవ్వరండి, రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై రూపాయలు అయితే పెంచుతారట. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరొక రెండు వేల యాభై రెండు వందల యాభై రూపాయలు పెంచి మొత్తం మూడు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక ఇది వైఎస్ఆర్ పార్టీ సీఎం జగన్ గారు ప్రకటించిన మేనిఫెస్టోలో పెన్షన్లకు సంబంధించిన అంశము. ఇక టీడీపీ పార్టీ ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా సీఎం మాజీ సీఎం చంద్రబాబు గారు మనకు ఆయన వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని ఇప్పటికే చెప్పడం జరిగింది. కానీ సీఎం జగన్ గారు మాత్రం కేవలం మూడు వేలు మాత్రమే పెన్షన్ ఇస్తాము. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో రెండు వందల యాభై రూపాయలు పెంచి మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ సమానంగానే పెన్షన్ పంపిణీ ఉంటుంది. వికలాంగులకు ఒక విధంగా, మామూలు వారికి ఒక విధంగా అయితే పెన్షన్ పంపిణీ ఉండదు. అందరికీ కూడా ఒకే విధంగా పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. ఇది మనకు ప్రస్తుతానికి మేనిఫెస్టో అంశానికి సంబంధించి. ఇక మే నెలలో అంటే మరొక రెండు రోజుల్లో మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక గత నెల పెన్షన్ల విషయంలో గందరగోళం ఏర్పడింది. ఇక అప్పటికే ప్రతిపక్షాలు అన్నీ కూడా మనకు మేము ఇలా ఇవ్వలేదు, వాలంటీర్ల ద్వారా మాత్రమే పెన్షన్ పంపిణీ చేయొద్దని చెప్పాము. ఇక ఎవరైతే సచివాలయ ఉద్యోగులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ ఇవ్వడానికి ఇబ్బంది ఏంటి అని కూడా మనకు ప్రతిపక్షాలు అయితే ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఇక తాజాగా ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మేమైతే ఎక్కడా కూడా పెన్షన్లు అయితే ఆపలేదు, పెన్షన్లను ఇంటి వద్దకే పంపిణీ చేయడానికి ఎంతోమంది అధికారులు ఉన్నారు, వారందరూ కూడా ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయొచ్చు. ఈసీ ఆదేశాలను మనకు ఈసీ ఆదేశాలను తప్పకుండా మీరు పాటించాలి అని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. కానీ మనకు గత నెలలో చూసుకుంటే అవన్నీ కూడా బేఖాతరు చేసి మనకు సచివాలయాన్ని వద్దకే అందరినీ కూడా రమ్మని మనకు చాలా ఇబ్బందులకు అయితే గురి కావడం జరిగింది ప్రజలందరూ కూడా. ఇక ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళి గత నెలలో సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక రాని వాళ్ళు అంటే రాలేని వాళ్ళకైతే ఇళ్ళ వద్దకే వెళ్ళి మనకు ఇవ్వడం జరిగింది పెన్షన్ల పంపిణీ. ఇది మెచ్చుకోవాల్సిన విషయం. ఇక ఈరో ఈ నెలలో కూడా మనకంటే మే నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లకు సంబంధించి మనకు ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వానికైతే మనకు ప్రతిపక్షాలు అయితే విజ్ఞప్తి అయితే చేశాయి. ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేశాయి. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులు కనుక ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీకి ఒప్పుకోకపోతే మిగిలిన వారందరూ కూడా ఎవరైతే మామూలుగా ఉన్న వారందరూ కూడా వెళ్ళి సచివాలయం వద్దకే వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవాలి. ప్రతి మనకు గత నెలలో ఏ విధంగా తీసుకున్నారు అదేవిధంగా ఆధార్ కార్డు అనేది తీసుకెళ్ళి మనకు పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే రాలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఉంటారో వారికి మనకు ఇళ్ళకు వద్ద ఇళ్ళ వద్దకు వెళ్ళి ఇవ్వలేని పరిస్థితి ఉన్నటువంటి సమయంలో నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఒకవేళ కనుక మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కనుక ఈ పెన్షన్ పంపిణీ చేస్తే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ చేయించుకుంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి. పెన్షన్దారులు ఈ విషయాన్ని గమనించాలి. ఒకవేళ కనుక అధికారులు మేము ఇళ్ల వద్దకు వెళ్ళి ప్రతిపక్షాలు అయితే కోరుతున్న ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేశాయి. ఇప్పటికే గత నెలలో మా పైన నెట్టేశారు, అంటే ప్రతిపక్షాలు అడ్డుపడ్డాయి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయడానికి, కాబట్టి మేము సచివాలయాల వద్దకే రమ్మని పెన్షన్ అయితే ఇచ్చామని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇక్కడ ప్రతిపక్షాలు అయితే ఈ నెలలో మేము ముందుగానే చెప్తున్నాము, మేమైతే ఎక్కడా కూడా పెన్షన్ల పంపిణీ ఆపలేదు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారు నేరుగా ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయండి అని కూడా ఎలక్షన్ కమిషన్ను ఏపీసీఎస్ను కోరడం జరిగింది. ఇక ఒకవేళ అలా ఒప్పుకోని పక్షంలో అధికారులు మనకు ఒప్పుకోని పక్షంలో మటుకు అకౌంట్లోకి అయితే పెన్షన్ డబ్బులు అయితే వేస్తారు. దీనికి సంబంధించి కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ పెన్షన్ అయితే తీసుకోవాలి. ఇక నేను నిన్నటి రోజున చెప్పినట్టు వీరికి మాత్రానికి రెండు నెలల పెన్షన్ అయితే ఇస్తారు. అంటే ఏప్రిల్లో తీసుకునే వారికి మాత్రానికి రెండు నెలల పెన్షన్ ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక సీఎం జగన్ గారు ప్రకటించిన మేనిఫెస్టోలో కూడా పెన్షన్ పంపిణీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. కేవలం రెండు వేల మూడు వేల ఐదు వందల రూపాయల వరకే పెన్షన్ అయితే ఇస్తారు. వికలాంగులకు సపరేట్గా లేదు. ఇక వికలాంగులకు కొంచెం పెంచి ఇవ్వాలని వికలాంగులందరూ కూడా అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన అయితే కొంచెం పునరాలో పునరాలోచించాలి. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.